ఆహార ప్రియులను మెప్పించి నోరూరించే రుచికరమైన వంటకాలను tenali ప్రాంత ప్రజలకు అందించనున్నట్లు జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా నాయకులు కారుమంచి సునీల్ సందీప్ అన్నారు. స్థానిక ఐలమ్మ రజక చెరువు కూడలి సమీపంలో ఏర్పాటు చేసిన సోగ్గాడి కోడి పలావ్ భోజనశాలను పాత్రికేయులు పెరుగు రాంప్రసాద్తో కలిసి సోమవారం ప్రారంభించారు. అందరికీ నచ్చే నోరూరించే పసందైన వంటకాలను ఆహార ప్రియులకు పరిచయం చేయడమే లక్ష్యంగా సోగ్గాడి కోడి పలావ్ కేంద్రాన్ని మాల్యాద్రి ప్రారంభించినట్లు సునీల్ తెలిపారు. నాణ్యత, శుచి, శుభ్రత ప్రధాన కొలమానాలుగా ఆహార పదార్థాలను అందించాలని సునీల్ అన్నారు. జర్నలిస్ట్ పెరుగు రాంప్రసాద్ మాట్లాడుతూ పోటీ ప్రపంచంలో రాణించాలి అంటే రుచికరమైన ఆహారంతో పాటు శుచి, శుభ్రత పాటించాలని సూచించారు. హోటల్ నిర్వాహకులు మాల్యాద్రి మాట్లాడుతూ వెజ్, నాన్ వెజ్ కర్రీస్ తయారీలో చేయి తిరిగిన వంట మాస్టర్లతో వంటలు చేయిస్తున్నట్లు మాల్యాద్రి తెలిపారు. కార్యక్రమంలో పొందుగల చైతన్య, బొనిగల ప్రదీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన tenali, ఆంధ్ర ప్యారిస్ తెనాలిలో మరి తెనాలంటేనే జిలేబీ, బంగారంతో పాటు మంచి ఫుడ్ కూడా ప్రత్యేకమైన నిలయం. ఎందుకంటే ఈ tenali ప్రాంతంని చుట్టుపక్కల దాదాపు ఒక 70 గ్రామాలు ప్రజలు తెనాలిని ప్రతిరోజు సందర్శించి వెళ్తూ ఉంటారు. సో అటువంటి క్రమంలో tenali ఆహార పదార్థాలు కానీ హోటల్స్ కానీ చాలా ప్రాముఖ్యమైనది. రుచికరమైన భోజనాలు అందించడంలో తెనాలికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. దాంట్లో భాగంగా తెనాలిలో దాదాపుగా 70 నుంచి 100 బిర్యానీ పాయింట్లు ఉన్నప్పటికీ మరి ఒక ప్రత్యేకమైనటువంటి tenali ప్రజలకు ఆరోగ్య దృష్ట్యా ఒక ధర్మంగా, వ్యాపార రీత్యా కాకుండా ఒక ధర్మమైనటువంటి పద్ధతిలో ఒక veg non veg curries biryani point మా మిత్రులు మాలాద్రి గారు మరి సోగ్గాడి కోడి పలావ్ అనే పేరుతోటి స్థానిక రజక చెరువు ఎదురుగా ఉన్నటువంటి ఒక సోగ్గాడి బిర్యానీ పాయింట్ని ప్రారంభించడం జరిగింది. ఈ బిర్యానీ పాయింట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మిత్రులు మాకు తెలియజేసింది ఏంటంటే జనాలకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఆయిల్ విషయంలో కానీ తర్వాత మసాలాల విషయంలో కానీ మరి సంతృప్తికరమైన రుచికరమైన భోజనం అందించాలని వాళ్ళు ఈ బిర్యానీ పాయింట్ని ఓపెన్ చేసి ఉన్నారు. మరి tenali ప్రజలందరూ మరి ఆ సదవకాశాన్ని వినియోగించుకోండి. మరి అందరూ కూడా.
ఇది ఫస్ట్ ఈ సోగ్గాడి బిర్యానీ పాయింట్ అనేది వ్యాపారరీత్యం కాదు. వీళ్ళకి నేనేం చెప్పానంటే రేట్లు ఎక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అని అడిగితే వీళ్ళు ఏం చెప్పారంటే వేరే చోట 250 నుంచి స్టార్ట్ అవుతుంది, ఇక్కడ గతంలో అమ్మినోళ్ళు కూడా ఇంచుమించు 300 రూపాయలు బిర్యానీ ప్యాకెట్ ఉంది అంటే నేను అన్నాను అదే రేటు కంటిన్యూ చేయండి, అలా చేయటం వల్ల మీకు లాభంగా ఉంటుంది, కట్టుకుంటానికి అద్దులు గిద్దులు ఇవన్నీ ఓకేగా అవుతాయి అంటే వీళ్ళు ఏమన్నారంటే, లేదన్నా కూలి చేసుకునే అతను కూడా మా దగ్గర తినెళ్ళాలి, 300కి ఇచ్చే రేట్నే ఇక్కడ మేము ఇలా 150కే ఇస్తాము, టేస్ట్ చూపిస్తాము, వ్యాపారం కాదు సర్వీస్ చేస్తూ మా బిజినెస్ చేసుకుంటామని చెప్పారు. ఎక్కడి నుంచో వచ్చారు కాబట్టి tenali ప్రజలందరూ వీళ్ళకి అండదండలుగా ఉండండి, వీళ్ళ బిజినెస్ను నూరంతలుగా ఎదిగేటట్టు కొద్దిగా సహాయం చేయమని.